ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందమనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పూర్వం దక్షిణ భారతదేశంలో ఒక ఇద్దరు అన్నదమ్ములైనటువంటి బ్రహ్మరాక్షసులు ఉండేవారు. వాళ్ళల్లో పెద్దవాడి పేరు ఇల్వలుడు, రెండో వాడి పేరు వాతాపి. అన్నగారి పేరు ఇల్వలుడు, తమ్ముడి పేరు వాతాపి. వాళ్ళకి ఒక విచిత్రమైనటువంటి అలవాటు ఉండేది. వాళ్ళిద్దరూ కూడా పరిశుద్ధ బ్రాహ్మణ రూపంలో చక్కగా విభూది రేఖలవి పెట్టుకుని ఒంటి నిండా బ్రాహ్మణులాగా వాళ్ళ రూపాలు మార్చుకుని ఎవరైనా ఆ అరణ్యంలో ఒక బ్రాహ్మణుడు కనిపిస్తే, అయ్యా మా ఇంట్లో ఈ రోజున మా పితృదేవతలకి ఎవరిదో ఒకరిది పేరు చెప్పి వాళ్ళ యొక్క ఆబ్దిక ఉన్నది, మీరు భోక్తగా రావాల్సింది అని పిలిచేవారు. పితృయజ్ఞం అంటారు దాన్ని. పితృయజ్ఞానికి పిలిచినప్పుడు భోక్తగా రమ్మని పిలిస్తే వెళ్లకుండా ఉండకూడదు. కాబట్టి వీళ్ళు వెళ్ళేవారు పాపం నిజమే అనుకుని. ఆ రోజుల్లో అక్కడ తద్దినం పెడితే మేక మాంసం వండి ఆ వడ్డించేవారు అన్నమాట. ఆ రోజుల్లో బ్రాహ్మణులు మాంసం తినడంలో తప్పు లేదు, ఈ కాలంలో తప్పు. సరే, ఆ వెళ్ళేవాడు వెళ్ళేవాడితే ఈ వాతాపిని ఒక మేక కింద మార్చి దాన్ని ఖండించి మాంసం కింద వండి వడ్డించేవాడు ఇల్వలుడు.
వాళ్ళకి ఉన్నటువంటి వర ప్రకారం వాతాపి ఏ రూపంలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, చిన్న రక్త రూపంలోనో మాంస రూపంలోనో ఉంటే ఇల్వలుడు వాతాపి రానాయన అంటే తన నిజస్వరూపాన్ని పొంది మళ్ళీ బయటికి వచ్చేస్తాడు. అటువంటి వరం ఉన్నది. ఆ వెళ్ళిన బ్రాహ్మణుడు ఈ మాంసం తినేవాడు. తినే తింటే అది ఆ లోపలికి వెళ్ళిన వెంటనే, కడుపు లోపలికి వెళ్ళిన వెంటనే ఈ ఇల్వలుడు నాయన వాతాపి రా అని పిలిస్తే ఆ వాతాపి ఆ బ్రాహ్మణుడి యొక్క పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేవాడు. ఆ విగత జీవుడైనటువంటి ఆ వచ్చినటువంటి భోక్తని, ఆ బ్రాహ్మణుడిని వీళ్ళిద్దరూ హాయిగా ఆరగించేవారు. ఇది ఇలా ఉంటే దక్షిణ భారతదేశం సంచారంలో ఉన్నటువంటి అగస్త్య మహర్షిని వీళ్ళిద్దరూ చూశారు. పొట్టివాడు చాలా బాగున్నాడు రోయ్, ఈరోజు ఇతన్ని మనం ఆబ్దికానికి పిలుద్దామని పిలిచారు. యథాప్రకారంగా వాతాపిని మేక రూపంలో చేసి ఖండించి అగస్త్య మహర్షికి భోజనం కింద పెట్టేశారు. పెడితే అగస్త్యుడికి ఇదంతా తెలియదా? తెలుసు కాబట్టే ఆయన ఈ ఇల్వలుడు నాయన వాతాపి బయటికి రా అనే లోపునే పొట్ట మీద చెయ్యి పెట్టుకుని రాసుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఒక మాట అన్నారు. అనేసరికి లోపలికి వెళ్ళినటువంటి వాతాపి జీర్ణం అయిపోయాడు. ఇంకా ఇల్వలుడు రానాయనా అన్నా రాలేదు. ఇల్వలుడు ఒక్కసారి కోపంతో అగస్త్యుడి మీదకి వెళితే ఒక్కసారి ఆయన హూంకరించి ఎర్రగా చూశారు. బయటనున్న ఇల్వలుడు భస్మం అయిపోయాడు. ఆ రకంగా వాతాపి ఇల్వలుడు అనేటటువంటి బ్రహ్మరాక్షసుల నుంచి లోకాల్ని రక్షించినటువంటి మహానుభావుడు అగస్త్యుడు. పూర్వకాలంలో కాలకేయులు అని ఒక రాక్షస జాతి ఉండేది. ఆ రాక్షస జాతి పేరు కాలకేయులు. వాళ్ళు అత్యంత భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి వాళ్ళు. ఈ కాలకేయులు దేవతల మీదకి దండయాత్రకి వస్తూ ఉండేవారు. దేవతలతో యుద్ధం చేసి ఆ దేవతలని చితక్కొట్టేసేవారు. అలా చితక్కొట్టేస్తూ ఉంటే ఈ దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణువు వాళ్ళందరినీ చూసి అడిగితే, ఇలా కాలకేయులు అస్తమాటు వచ్చి మమ్మల్ని చితక్కొట్టేస్తున్నారు అని ఎంతో విన్నవించుకున్నారు. ఆ వచ్చినటువంటి దేవతల్ని ఊరడింపజేశాడు విష్ణుమూర్తి. ఊరడింపజేసి తన దగ్గర ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. ఆ సుదర్శన చక్రం కాలకేయుల యొక్క శిరస్సులను ఖండించడం మొదలుపెట్టింది. దాంతో ఈ వీళ్ళందరూ కూడా, కాలకేయులందరూ కూడా హడలిపోయి సముద్రంలో దాక్కున్నారు.
సముద్రంలో దాక్కున్నారు కదా, వాళ్ళు భయపడ్డారులే అని విష్ణు భగవానుడు వాళ్ళని క్షమించి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఈ సముద్రంలో దాక్కుని ఉన్నటువంటి కాలకేయులు హఠాత్తుగా నీళ్లలోంచి బయటికి వచ్చి దేవతల్ని చితక్కొట్టి అక్కడ ఉన్నటువంటి మానవుల్ని ఆహారంగా తినేసి వెళ్ళిపోతూ ఉండేవారు. అప్పుడప్పుడు వాళ్ళు ఈ మానవుల్ని ఆహారంగా తీసుకోవడం ఎలా తీసుకుంటారో తెలుసా అండి? ఒక్కసారిగా మనిషిని ఇలా గుటుక్కుని మింగేస్తారు. వాళ్ళు మనుషుల్ని మింగడం మనం ఏదో చిన్న వేరుశనగ గుళ్ళు చేతిలో వేసుకుని ఒక్కొక్కటి ఇలా నోట్లో వేసుకుని ఎలా నమిలేస్తామో అలా నోట్లో వేసుకుని నమిలేస్తారట. అంతటి క్రూరాతి క్రూరులు ఆ కాలకేయులు. సముద్రంలోంచి గబుక్కున బయటకు వచ్చి ఆ గబుక్కున మనుషుల్ని అలా మింగేసి మళ్ళీ ఆ మింగడంలో కొంతమంది సరాసరి గొంతుకులో పడేసుకుని మింగేస్తారట. మరి కొంతమంది పళ్ళతో కరకరా నమిలి మింగేవారట. మన ఎముకలు పుర్రెలు వాళ్ళు జంతికలు నమిలినట్లుగా నమిలి గొంతుకులో వేసుకుని మింగేసేవారట. పోనీ వాళ్ళని చంపుదామని దేవతలు వెళితే మళ్ళీ సముద్రంలో దాక్కుండిపోయేవారు. ఇప్పుడు వాళ్ళు సముద్రంలో దాక్కోవడం వల్ల దేవతలు వాళ్ళని చంపలేకపోతున్నారు. అప్పుడు దేవతలంతా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, సముద్రం అడ్డంగా ఉన్నది, సముద్ర జలం అంతా ఎండిపోతే మేము రాక్షసుల్ని చంపేద్దాం, కానీ వాళ్ళ సముద్రంలో దాక్కుని ఉన్నారు, అందువల్ల మేము చంపలేకపోతున్నాం, కాబట్టి సముద్రంలో నీళ్లు లేకుండా చెయ్యండి మహాప్రభు అన్నారు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, ఆ చాలా గొప్పగా చెప్పారులేండిరా, సముద్రంలో నీళ్లు ఎండగట్టడం అంటే మాటలా, పోనీ తాగేద్దామంటే అవేమన్నా ఒక గ్లాసుడు నీళ్ళ లేకపోతే చెంబుడు నీళ్ళ, ఈ పని నేను చేయలేను కానీ అగస్త్యుడి దగ్గరికి వెళ్ళండి అన్నాడు బ్రహ్మగారు. అప్పుడు దేవతలంతా బ్రహ్మగారి మాట విని అగస్త్యుడి దగ్గరికి వచ్చి, అగస్త్య మహర్షి, సముద్రంలో దాక్కున్నటువంటి ఆ కాలకేయులు అనేటువంటి రాక్షసుల్ని మేము చంపాలి. అలా చంపడానికి ఆ సముద్రంలో నీళ్లు అడ్డంగా ఉన్నాయి. నువ్వు సముద్రంలో ఒక్క బొట్టు నీరు నీరు లేకుండా చెయ్యి, అంతటి సమర్థత నీ దగ్గర ఉన్నదని నీకు ఉన్నదని బ్రహ్మగారు చెప్పి మమ్మల్ని నీ దగ్గరికి పంపించారు, ఇక్కడికి పంపించారు అని ఆ అగస్త్య మహర్షిని ఎంతగానో పొగుడుతూ వాళ్ళు విన్నవించుకున్నారు, చెప్పారు. ఆయన అన్నాడు, ఓ సంతే కదా, ఆ సముద్రంలో నీళ్ళే కదా తాగేయడం, పదండి అన్నాడు. ఎంత చిత్రం అండి, మన దగ్గరికి ఎవరన్నా వచ్చి సముద్రంలో నీరంతా తాగేయండి అని అడిగితే ఓ సదెంత మాట అంతేనా అని ఎవరన్నా అనగలమా? అలాంటిది అగస్త్యుడు ఓ ఇంతేనా, ఇంకా ఎంత పెద్ద పనో అనుకున్నాను, పదండి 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 ఆ పని నేను చేసేస్తానని సముద్రం దగ్గరికి వచ్చి ఆ సముద్రాన్ని ఒక్కసారి చూశాడు. చూసి ఆ సముద్రంతో అన్నాడు, ఓ సముద్రమా, ఇలా నా చేతిలోకి వచ్చేయి, అన్నాడు. అంతే, మొత్తం మొత్తం సముద్ర జలం అంతా కూడా ఆయన చేతిలోకి. చూడండి, మనం ఆచమనీయం చేసేటప్పుడు గోకర్ణంలాగా కుడి చేతిని చేసి ఎడమ చేతితో ఆ ఉద్ధరణితో నీళ్లు పోసుకుంటాం కదా, అప్పుడు ఆ నీళ్లు ఎన్ని ఉంటాయో అన్ని నీళ్ల కింద మారి వచ్చేసింది సముద్రంలో జలం అంతా కూడా. అలా ఆ సముద్రం అంతా ఒక్క గుటక వేయడానికి సరిపడా ఆయన చేతిలోకి వచ్చేస్తే ఆయన ఓం కేశవాయ స్వాహ అని తాగేశాడు. ఇంకా రెండోసారి నారాయణ స్వాహ మాధవాయ స్వాహ అనే అవసరమే పడలేదు. ఒక్క గుటకలో గుటుక్కున నీళ్లు తాగేశాడు. అందుకే అగస్త్య మహర్షిని సముద్ర గర్వాపహరుడు అని అంటారు. అంత గొప్పవాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళమని చతుర్ముఖ బ్రహ్మగారు దేవతలతోటి చెప్పారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథా కార్యక్రమాన్ని ముగించుకుందాం. రేపటి కార్యక్రమం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.